సంతోష్ HP గ్యాస్ లో భారీ మోసం జరిగింది. గత కొన్ని రోజుల నుండి నడుస్తున్న తతంగం గ్యాస్ తో మోసపోయామని అంటున్నారు వినియోగదారులు. నిర్మల్ జిల్లా దస్తూరాబాద్ మండలంలో వారంలో ఒక్కసారైనా వినియోగదారులకు గ్యాస్ ను సప్లై చేస్తున్నారు హెచ్పీ గ్యాస్ ఏజెంట్. సిలిండర్లో గ్యాస్ తక్కువ రావడంతో వినియోగదారులు ఆందోళన చేసి పోలీసులకు అప్పచెప్పారు. హెచ్పీ గ్యాస్ ఎప్పటిలాగే రావడం వినియోగదారులు తీసుకుని వెళ్లడం జరుగుతుంది. కానీ వంట గ్యాస్ తీసుకుని వెళ్లిన వ్యక్తి అనుమానం వచ్చి తూకం వేయడంతో అందులో ఐదు కిలోల నుండి రెండు కిలోల తక్కువ రావడంతో కంగుతిన్నాడు వినియోగదారుడు. గ్యాస్ బండిని ఆపి అందులోని మిగతా సిలిండర్లను తూకం వేయగా వాటిలో కూడా ఐదు నుండి రెండు కిలోల చొప్పున తక్కువ రావడంతో హెచ్పీ గ్యాస్ ఏజెన్సీ నిర్వాహకంపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. దీంతో వినియోగదారులు ఆందోళన చేపట్టడంతో రెవెన్యూ పోలీస్ అధికారులు సంఘటనా స్థలానికి చేరుకుని తూకం వేసిన అధికారులను గ్యాస్ నాలుగు కేజీలు తక్కువ రావడంతో గ్యాస్ సిలిండర్ బండిని పోలీస్ స్టేషన్ కు తరలించి వినియోగదారుల నుండి ఫిర్యాదులను స్వీకరించి సంబంధిత డిస్టిక్ లీగల్ మెట్రాలజీ అధికారులకు నివేదిక పంపడం జరిగింది. అలాగే అరవై మూడు సిలిండర్లలో ఒక్కో సిలిండర్లో దాదాపు రెండు కిలోల నుండి ఐదు కేజీల గ్యాస్ తక్కువ రావడంతో సంబంధిత గ్యాస్ ఏజెన్సీపై లీగల్ గా తగు చర్యలు తీసుకుంటామని district legal metrology officer Bhulakshmi తెలిపారు.
రాజు, మా దస్తూరాబాద్ గ్రామం, మండల్ దస్తూరాబాద్. కొన్ని రోజులుగా హెచ్పి గ్యాస్ పైన మాకు అనుమానం అనేది జరిగింది. అంటే గ్యాస్ తక్కువ ఉందేమనేసి అనుమానంతో కొన్ని రోజులుగా చూస్తున్నాం, ఎలా దొరకబట్టాలో మాకు తెలియక. నిన్న శుక్రవారం రోజు ప్రొద్దున గ్యాస్ హెచ్పి గ్యాస్ దస్తూరాబాద్ గ్రామ పంచాయతీ వద్దకు రావడం జరిగింది. అప్పుడే అక్కడ ఉన్న యువకులు, గ్రామస్తులు మేమందరం కలిసి అక్కడ ఒక తూకాన్ని, అంటే ఒక తరాజు తీసుకొచ్చి దాన్ని జోకి చూడగా నాలుగు కిలోల నుండి ఐదు కిలోల బరువు తక్కువ వచ్చింది. అంటే ఒక్క దాంట్లో అలా ఉంది మనం చూసేసి ఇంకొక నాలుగు సిలిండర్ చూసినా కూడా అలాగే తక్కువ తక్కువ వచ్చింది. అప్పుడే వెంటనే మేము మా దగ్గర ఉన్న పోలీస్ స్టేషన్కి వచ్చి దాని మీద ఆ ఏజెంట్ మీద కంప్లైంట్ చేయడం జరిగింది. అందులోనే భాగంగానే ఆ గ్యాస్కి సంబంధించిన ఆఫీసర్స్ వచ్చి దాని మీద ఎంక్వైరీ చేస్తే అన్ని నలభై ఆరు సిలిండర్లు కూడా గ్యాస్ తక్కువనే ఉంది. ఉన్న తర్వాత వాళ్ళు దాని మీద కేసు ఫైల్ చేసిండ్రు. వాళ్ళ మీద సరైన చర్యలు తీసుకుంటా అని చెప్పారు. ఇక ముందు ఎవరు సిలిండర్ తీసుకున్నా కూడా కంపల్సరీ చెక్ చేసి తీసుకుంటే బాగుంటుందని హెచ్పి వినియోగదారులైనా ఎటువంటి గ్యాస్ వినియోగదారులకైనా తెలియజేస్తున్నాం.
నలభై సిలిండర్ చెక్ చేయడం అయింది. ప్లస్ ఫిర్యాదుదారులై మూడు సిలిండర్లు.
పర్టికులర్స్ కంప్లీట్ నుంచి ఎంత ఎంత షార్టేజ్ వచ్చింది madam?
One and one fifty one point five K G నుంచి టూ కేజీస్ వరకు షార్ట్ ఉంది అప్రాక్సిమేట్గా. అంటే గవర్నమెంట్ నిర్దేశించిన టాలరెన్స్కి మించి కనపడింది.
కంప్లీట్ ఫార్టీ మీ గైడ్లైన్స్లో ఉన్న ప్రకారం మొత్తం కంప్లీట్ షార్టేజ్ ఉన్నాయా?
నలభై కూడా షార్ట్ ఉంది.
వారిపైన కేసు నమోదు చేసినారా?
కేసు నమోదు చేశాము. మా పై అధికారులకు ఆ కేసు వివరాలు సమర్పిస్తున్నాము. అధికారుల ఆదేశాల మీదకు చట్ట ప్రకారము వాళ్ళ మీద ఏం చర్య తీసుకోమంటే ఆ చర్యకు మేము పాస్ చేస్తాం ఆర్డర్స్.